మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లే భక్తులు ముందుగా vemulawada rajannaను దర్శించుకునే సాంప్రదాయం నేపథ్యంలో, అదేవిధంగా రాజన్నకు శ్రేష్టమైన సోమవారం దృష్ట్యా భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని కోడిమొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు అధిక సంఖ్యలో రావడంతో vemulawada rajanna ఆలయ ప్రాంగణం సందడిగా మారింది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు స్వామివారి దర్శనం కోసం పోటెత్తుతున్నారు. స్వామివారిని దర్శించుకునే భక్తుల సౌకర్యాలను ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.